అందరికీ శనార్థిగా మీ నర్సన్న రానే వచ్చిండు. మరి ఇలా ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందాం, సరేనా? పోదా పరి. ఓని పాడుబడగారు ఎన్ని ఎత్తుగడలేసిండు సీఎం అవుతందుకు రేవంతమయ్యా. మరి ఇవాళ కేటీఆర్ ఏమో మాట మార్చి రేపో మాపో సీఎం రేవంతమయ్యా కాంగ్రెస్ను వదిలిపెట్టి బీజేపీలో జ్వరపడుతున్నావు అని అనుకొస్తుండు. అసలు ఏంది ఏం కథ, ఎందుకు అంటుండో ఏం కథ, మనం కూడా ఇందాం పారి. ఓ లకమా, ఇది ఎక్కడ చిత్రంలో ఇక రేపో మాపో సీఎం రేవంతమయ్యా పువ్వు పార్టీలో షరీక కాబోతున్నాడు. ఇది కుద్దుగా కేసీరామయ్య గౌరాల కొడుకు కేటీ రాములు చెప్పుకొస్తుండ్రులా. ఇక మరి నిన్న మన మోడీ సారు తెలంగాణలో నీ దండం పెట్టి కాళ్ళకు గిరికలు కట్టుకొని ఈడంగా ఆడంగా ఆ మీటింగు ఈ మీటింగు మొత్తం బందోబస్తుగా చేసా కదా. ఇక ఆ మీటింగ్లలో మరి ఇక మోదీ ఇక రేవంతమయ్య మాట్లాడుకున్న ముచ్చట మీద ఇక రేపో మాపో రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వమే వస్తుంది, ఇక రేపో మాపో ఈ రేవంతమయ్య కూడా బీజేపీలో షరీక్ అవుతుండు అన్నట్టుగా ఈ రకంగా చెప్పుకొస్తుంటున్నా. ఓ అమ్మ ఏంది అన్యాయం పాడుపడా, ఇంత కష్టపడి ఇంత చేసి సీఎం అయ్యి నమ్ముకున్న జనాలను ఏం చేస్తాడు, లీడర్లను ఏం చేస్తాడు ఈ రేవంతమయ్య? మరి ఇది ఉత్తగనా నిజమా, అసలు ఏంది ఏం కథ, ఎక్కడికి వెళ్ళి పుట్టింది ఈ మాట చూద్దాం పారి. మన కేటీ రాములు అన్న ఏమంటుండో
బడే బాయ్ అంటాడు. మరి ఆ బడే బాయ్ ఏమిచ్చిండో చోటే బాయ్కి చెవిలో ఏం చెప్పిండో మనకు తెలియదు. కానీ నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది, రేవంత్ రెడ్డి భవిష్యత్తు, రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న మీటింగ్తోని మంచిగా అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు, అస్సాంలో జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే మాట మాత్రం నేను మీ పక్కా చెప్తున్నా. మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వాస్ శర్మ ఇక్కడనే ఉడతాడు, కాంగ్రెస్ పార్టీని బొందబెడతాడు. నేను ఉత్తగా ఆషమాషిగా చెప్తలేను ఈ మాట. నిన్న రేవంత్ రెడ్డి ఇంకొక మాట అన్నాడు, మీరు వినండి జాగ్రత్తగా. ఏమన్నాడు? బడే బాయ్ ఇట్లనే ఉండాలి మీ ఆశీర్వాదం మా మీద, ఎన్నికలు 2 నెలలు లేవు, ఎన్నికలు 2 నెలలు లేవు, భవిష్యత్తులో కూడా నీ ఆశీర్వాదం నా మీద ఉండాలంటే ఏమన్నట్టు? మా రాహుల్ గాంధీ అంటే తటపార వేస్ట్ కేసు, అది గెలిచేది లేదు పీకేది లేదు, మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అని చెప్పినట్ట కదా. కాంగ్రెస్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవడన్నా మెడకాయ మీ తలకాయ ఉన్నాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా ఉండాలి, ఏది ఇంకా 2 రోజులు ఎలక్షన్ పెట్టుకొని అంటాడా ఎవడన్నా?
చూసినారు మహారాష్ట్రలో ఏకనాథ్ షిండేని తిప్పినట్టుగా తిప్పుతాం అన్నట్టుగా మరి బీజేపీలో ప్లాన్ చేస్తుంటారని పసిగట్టిండట కేటీ రాములు. అందుకనే ఈ రకంగా ఉన్న ఆంబాయం అంతా ఎలాగాకిండులో చూడాలా. మరి రానున్న రోజుల్లో ఏమవుతుందో ఎట్లయితుందో. మరి ఇక తీరా ఎలక్షన్లు అయితే ఇంకా 2 నెలలే ఉన్నాయట. మరి 2 నెలల రాజకీయ మలుపులు ఎక్కడ తిరుగుతాయి, ఏమైపోతాయి, ఎట్ట సంగతి అనేది అక్కడ అర్థం కాకుండా అయిపోతుంది జనాలకు.
అయ్యో దేవుడా, సీతమ్మ శరం ఎల్లబోసుకుంటా ఉప్పిడి ఉపాసం ఉండి ఎట్ట బతకాలి, ఏం చేయాలి అని అన్నమో రామచంద్ర అని అఘోరిస్తుంటే ఈ నాయకులకు ఈ అధికారులకు ఎందుకు వీళ్ళకు న్యాయం అవుతలేదు, ఎందుకు వీళ్ళకు జయమవుతలేదు అని పాపం ఎర్రజెండా వాళ్ళని తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చోరులా. చూద్దాం పారి వీళ్ళ బాగోతాం.
అయ్యో దేవుడా, ఉప్పిడి ఉపాసంతో కడుపుల పేగులు గుర్రా గుర్రా అనే కాడికి వచ్చింది. కానీ ఈ నాయకులు అధికారులు మాత్రం మమ్మల్ని గింతనన్నా కరుణిస్తలేరు. ఏం చేయాలి, ఎట చేయాలి, ఈ నాయకులకు అధికారులకు ఎట న్యాయం అవుతుంది, ఎట జయమవుతుంది? ఈ ఎర్రజెండా పార్టీ వాళ్ళకన్నా మా కష్టం పట్టింది. అగో మా కోసం వాళ్ళు కర్నూలులో రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తారు. కానీ మరి ఎందుకని ఈ నాయకులు అధికారులు మమ్మల్ని కనిపెడతలేరు, మా దిక్కు చూస్తలేరు, మా బతుకులు పట్టించుకుంటలేరు అని పాపం పేదోళ్ళు ఎర్రజెండా పార్టీ వాళ్ళతో కలిసి ఇగో కర్నూలులో రోడ్ల మీద ఏ రకంగా ధర్నాలు చేస్తారో చూడుర్రి.
చెల్లించాలి పెండింగ్లో ఉన్న ఉపాధి బకాయిలను, చెల్లించాలి ఉపాధి బకాయిలను.
పేదలు ప్రాణాలు కోల్పోతున్నా పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం. తిండి కోసం సుదూర ప్రాంతాలకు పోయి ప్రాణాలు కోల్పోతున్నా పట్టించుకొని ప్రభుత్వం. తిండి కోసం సుదూర ప్రాంతాలకు వలసలు పోయి ప్రాణాలు కోల్పోతున్నా పట్టించుకొని అధికార యంత్రాంగం. వలసలు అరికట్టి ఉపాధి హామీ పనులు, వలసలు అరికట్టి ఉపాధి హామీ పనులు.
ఉపాధి హామీ పనులు కరువు మండలాలుగా ప్రకటించిన వాళ్ళు ఇంతవరకు జాడపత్తలేరు, మమ్మల్ని ఆదుకుంటలేరు అన్నట్టుగా ఈ రకంగా పాపం మొరబెట్టుకుంటున్నారు. ఇక మరి వీళ్ళకు ఈ పేదోళ్లకు ఎన్నడూ న్యాయం జరుగుతుందో ఏం కదబ్బా.
చెల్లించాలి పెండింగ్లో ఉన్న ఉపాధి బకాయిలను, చెల్లించాలి ఉపాధి బకాయిలను.
ఎటరా దేవుడా, నా ఆస్తులని, నా అంతస్తులను, నా కాలేజీలను, నా కబ్జాలను ఎట్లా కాపాడుకుంటూ ఎట్లా చేసుకుందని ఒకటి నెత్తికి చేతులు పెడుతున్నాడు మాజీ మంత్రి మల్లారెడ్డి. అందుకనే కాంగ్రెస్ పార్టీలో షరీక కాబోతున్నట. కానీ వాళ్ళు ఏమంటారంటే ఇక ఒకసారి ఇనురు ఏమంటారు.
ఎద్దుగా ఏడాది బతికేదానికంటే ఆంబోతుగా 6 నెలలు బతికిన చాలు అన్నట్టు బీఆర్ఎస్లో 5 ఏళ్ళు చచ్చుకుంటా బతికేదానికంటే కాంగ్రెస్లో అండ్ల సగం రోజులు ప్రశాంతంగా బతికినా బాగుండు అని మాజీ మంత్రి మల్లారెడ్డి ఒక్కడే గునుపు పెడుతున్నాడు. నుల్లా ఆస్తులు అంతస్తులు అక్రమ కబ్జాల నిందల నుంచి తప్పించుకోవాలంటే, నిమ్మలంగా బతకాలంటే షెయి పార్టీలో షరీకా అయితే బాగుండు అని మాజీ మంత్రి మల్లారెడ్డి అనుకుంటున్నాడు. కానీ కాంగ్రెస్లో కొంతమంది లీడర్లు మునుపు సీఎం రేవంత్ మీదికి తొడగొట్టి సవాలు విసిరినోడాయ్, అనరాని మాటలు అన్నోడాయ్. కాబట్టి మల్లారెడ్డిని కాంగ్రెస్లో కలుపుకోవద్దని మొండి పట్టుబడుతున్నాడనుల్లా. కానీ మల్లారెడ్డి మాత్రం ఎద్దునెక్కిన వాడు శివుడు, గద్దెనెక్కిన వాడు విష్ణువు, రేవంతే నా దేవుడు అని పబ్బతి పడుతున్నాడనుల్లా కొసకు. పాపం ఆస్తులను కాపాడుకుంటందుకు మల్లారెడ్డి ఎంత బాధపడుతుండో కదా అనురా. చూడాల మరి రేవంతం సారు పాత పంచాయతీలను పక్కకు పెట్టి పార్టీలో కలుపుకుంటాడో లేకపోతే నానబెడతాడో అని ఒకటే గుసగుస పెట్టుకుంటున్నాడనుల్లా తెలంగాణ పబ్లిక్.
ఎట్టునే వార్తలు ముద్దుకొని ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.